నమస్తే, welcome to SP news. June 2వ తేదీ ట్రయల్ కౌంటింగ్ నేపథ్యంలో ఏర్పాట్లను క్షేత్రస్థాయిలో ఎస్పీ పి జగదీష్ తో కలిసి పరిశీలించినట్లు కలెక్టర్ జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవిలత తెలిపారు. సోమవారం రాత్రి ఎస్పీ పి జగదీష్, రిటర్నింగ్ అధికారులు, పోలీస్ అధికారులు, ఇతర అనుబంధ శాఖల అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలన చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా వెండర్ కి కీలకమైన సూచనలు చేయడం జరిగింది. జూన్ 4వ తేదీన కౌంటింగ్ ప్రక్రియ చేపట్టనున్నామని, అందులో భాగంగా జూన్ 2వ తేదీన పూర్తి స్థాయిలో ట్రయల్ రన్ నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ పి జగదీష్, అదనపు SP L Chenchireddy, RDO Chaitra Varshini, DPO D Rambabu తదితరులు పాల్గొన్నారు.